మొరటుగా మీనాక్షి పమిటని పట్టుకుని లాగాడు దేశపాండే అనుచరుడు రామ్నారాయణ్. అక్కా అంది మీనాక్షి తనకు తెలియకుండానే టీవీ వైపు చూస్తూ. టీవీలో డాక్టర్ లత పాడుతూనే ఉంది, బ్రోచేవారెవరురా అంటూ. అలనాడు గజేంద్రుడు మొసలిబారిన పడినప్పుడు విష్ణుమూర్తి అలవైకుంఠపురము నుండి సిరికింజెప్పక ఆ పళంగా వచ్చేసి తన భక్తుడిని రక్షించినట్లు ఇప్పుడు కూడా ఎవరన్నా వచ్చి తనని రక్షిస్తే ఎంత బాగుంటుంది. మీనాక్షి అలా అనుకుంటూ ఉండగానే పట్టాలు తప్పిన ఎక్స్ప్రెస్ ట్రైన్ రైల్వే ట్రాక్కి దగ్గరలోనే ఉన్న దేశపాండే ఇంటివైపు దూసుకురావడం మొదలెట్టింది. ఆ ఇంట్లోనే బందీగా ఉన్న మీనాక్షి మీదికి రామ్నారాయణ్ కీచకుడిలాగా రాబోతుండగా ఇంటిని సమీపించేసింది ఇంజను. చచ్చింద్ర గొడ్డు అన్నాడు గంగారాం. అరే ఇస్కి అన్నాడు యాకూబ్. ఇద్దరూ మొహామొహాలు చూసుకుని కిందికి దూకేద్దాం అనుకుంటూ ఉండగానే కాంపౌండ్ వాల్ని బద్దలు చేసుకుని బంగళాలోకి వచ్చేసింది ఇంజన్. ఇంటి గోడని కూలగొట్టి లోపలికి వెళ్ళిపోయింది. ఇంజన్ తాలూకు కౌఫెండర్ ఒక్కసారిగా రామ్నారాయణ్ మోకాళ్ళకి తగిలింది. చచ్చాన్ రోయ్ అని కేకపెట్టి వెనక్కి చూశాడు రామ్నారాయణ్. యముడి వాహనంలా ఉన్న ఇంజన్ని చూడగానే అతని కళ్ళల్లో అపనమ్మకం, ఆశ్చర్యం రెండూ వంతులు వేసుకుని కనపడ్డాయి. అతనికి ఒక్కసారిగా బుర్ర గిరగిరా తిరిగినట్లయింది. అమ్మో అని కీచు గొంతుతో కేకపెట్టి తన చుట్టూ తనే రెండుసార్లు ప్రదక్షిణం చేసి ధన్మని బోర్లా బొక్కలా మీనాక్షి కాళ్ల దగ్గర పడ్డాడు. తన కర్తవ్యం తను నిర్వర్తించినట్లుగా అప్పుడు ఆగింది ఇంజను. అరే ఇస్కి, జిందగీనా ఇది ఇంగ్లీష్ సినిమానా అన్నాడు యాకూబ్ నోరెళ్లబెట్టి. తనకి మళ్లీ గండం గడిచిందని గ్రహించింది మీనాక్షి. ఆమె ఆశ్చర్యానికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. రెండుసార్లు ఇలా ఎవరో తనని బలాత్కారం చేయడానికి ప్రయత్నించడం, అంతలోనే ఏదో ఒక ప్రమాదం జరిగి ఆ ప్రమాదం వల్లనే తను గండం గడిచి బయటపడ్డం అదొక అద్భుతంగా దేవుడి లీలగా తోచింది మీనాక్షికి. ఆ భావనకి తగినట్లే ఇక్కడ టీవీలో డాక్టర్ లత పాడుతూ ఉండడం చాలా అర్థవంతంగా, కేవలం తన కోసమే దేవుడిని ప్రార్థిస్తున్నట్లు ఆ పాట బ్రోచేవారెవరురా. అయితే దేవదూతల రెండుసార్లు కూడా పరోక్షంగానే తనని ఆదుకున్న డైమండ్ రాజా అనే వ్యక్తి ఉన్నాడని మాత్రం ఆమెకి తెలియదు. మరోసారి టీవీ స్క్రీన్ వైపు చూసింది మీనాక్షి. డాక్టర్ లత అప్పుడే పాడడం ముగించి ప్రసన్నంగా కెమెరా వైపు చూస్తోంది. Thanks లతక్క అని స్క్రీన్ మీద కనపడుతున్న లతకి చెప్పి అర్జెంటుగా అక్కడి నుంచి బయటికి పరిగెత్తింది మీనాక్షి. సరిగ్గా ఆమె వెళ్ళగానే లోపలికి వచ్చాడు డైమండ్ రాజా. అక్కడ ఎవరికైనా ప్రమాదం జరిగిందేమో అన్న ఆదుర్దాతో అటు ఇటు చూశాడు. అందరూ క్షేమంగానే ఉన్నారని తెలుసుకున్న తర్వాత గుండెల నిండా గాలి పీల్చుకున్నాడు.
అతని చేతుల్లో పసిపాపలాగా ఇంకా అలాగే ఉంది ఆయేషా. రైల్లో నుంచి గాల్లో దూసుకువచ్చి డైమండ్ రాజా చేతుల్లో పడిన ఆయేషా ఆ షాక్ నుంచి ఇంకా తేరుకోలేదు. అతని చేతుల్లో నుంచి దిగే ప్రయత్నం కూడా చేయకుండా గువ్వ పిట్టలా అలాగే ఒదిగిపోయి ఉంది. అరే ఇస్కి, హీరో లెక్క చోక్రీని కూడా బచాయించాడు, పూరా ఇంగ్లీష్ సినిమా లెక్కనే ఉంది అన్నాడు యాకూబ్ ఆశ్చర్యంతో ఉక్కిరిబిక్కిరైపోతూ. ఈలోగా జస్వంతరావు కూడా అక్కడికొచ్చాడు. అప్పుడు స్పృహ వచ్చినట్లయింది రాజాకి. తన చేతుల్లో ఉన్న అయేషాని కిందికి దింపాడు. ఈలోగా ప్రయాణికులందరూ అక్కడ గుమిగుడ్డం మొదలెట్టారు. వాళ్లతో గంగారాం తను ఎంత అలర్ట్గా ఉండి ఎలా సడన్ బ్రేక్ వేసింది, ఎలా ప్రమాదాన్ని తప్పించింది చెబుతున్నాడు. యాకూబ్ మాత్రం అరే మాస్టర్, అల్లా తుమ్కో భలా కరేగా అని మొదలుపెట్టి స్తోత్ర పాఠాలు వల్లిస్తున్నట్లు డైమండ్ రాజా సాహసాన్ని గురించి చెప్పడం మొదలెట్టాడు. మిలమిల మెరుస్తున్న కళ్లతో ఆరాధనాపూర్వకంగా రాజా వైపు చూస్తోంది అయేషా. ఆ తర్వాత అంది, what's your name mister? Diamond Raja అన్నాడు రాజా క్లుప్తంగా. డైమండ్ రాజానా అంది ఆయేషా చిత్రంగా చూస్తూ. ఈయన ఎవరనుకున్నావు అన్నాడు జస్వంతరావు ఆయేషాతో. అరే జస్వంతరావు అంకుల్, మీరు ఇక్కడే ఉన్నారా? చెప్పండి, ఇతనెవరు? Who is this handsome hero? వీరు మన రాణిపూర్ ఎస్టేట్కి కొత్త యజమాని, రాజా విక్రమదేవరావు గారికి వారసుడు, రాజా రాజశేఖర సింహ. వాట్ అంది అయేషా. అవును అని జరిగిందంతా చెప్పాడు జస్వంతరావు. అద్భుత గాథని వింటున్న దానిలా తెరిచిన నోరు మూయడం కూడా మర్చిపోయి అలాగే ఉండిపోయింది ఆయేషా. అయితే డైమండ్ రాజా ఇదేమీ పట్టించుకోలేదు. అక్కడ అందరూ సురక్షితంగా ఉన్నారని తేల్చుకున్న తర్వాత జస్వంతరావు చేయి పట్టుకున్నాడు రాజా. Okay, let us go to the hospital అన్నాడు త్వర త్వరగా. కనీసం తనెవరు అని అడగకపోవడంతో తన మిస్ ఇండియా టైటిల్కి అసలు విలువే లేకుండా పోయినట్లు అనిపించింది అయేషాకి. జస్వంతరావు చెయ్యి పట్టుకుని గుంజుతూ హాస్పిటల్ వైపు పరిగెత్తడం మొదలెట్టాడు రాజా. జస్వంతరావు కూడా అదే స్పీడ్లో అతన్ని అనుసరించాడు. అరే ఇస్కి, ఇంతమందిని బచాయించాడు కానీ ఒక్క పూలహారం కూడా వేయించుకోకుండా పోయాడే. అరే ఇదే మినిస్టర్లైతే నాలుగు దినాలు టీవీ, రేడియో, పేపర్లలో హంగామా చేసి ఉంటారు అంటున్నాడు యాకూబ్. అప్పటికే అతని మాటలు వినబడనంత దూరం వెళ్ళిపోయారు రాజా జస్వంతరావు. హాస్పిటల్కు వెళ్లారిద్దరూ. నేరుగా సూపరింటెండెంట్ దగ్గరికి వెళ్ళిపోయాడు రాజా. వెళుతూనే అతనితో ఒకే మాట చెప్పాడు. చూడండి సారు, నేను మంచి వాళ్ళకి మహా మంచివాడిని, చెడ్డవాళ్లకి మహా చెడ్డవాడిని. నాతో మంచిగా ఉండదలుచుకుంటారో చెడ్డగా ఉండదలుచుకుంటారో అది మీ ఇష్టం. డైమండ్ రాజాతో మంచిగానే ఉండదలుచుకున్నాడు సూపరింటెండెంట్. అతి నిర్లక్ష్యంగా ఉన్న రాజా ప్రవర్తన, అతని గెడ్డం, అతని గెటప్, అతను ఇచ్చిన వార్నింగ్ ఒక ఎత్తు కాగా, అప్పటికే హాస్పిటల్కి చేరుకుని ఉన్న రాణీపూర్ ఎస్టేట్ తాలూకు సిక్స్ డోర్ మెర్సిడీస్ కారు, దానితో బాటే వచ్చిన క్యాడిలాక్ కారు, రెండు అంబాసిడర్లు, వాటిలో నుంచి దిగిన ఎస్టేట్ తాలూకు మంది మార్బలం, వాళ్ళలో ఒక అకౌంటెంటు, అతని చేతిలో ఖరీదైన బ్రీఫ్ కేసు, ఆ బ్రీఫ్ కేస్ని అతను తనకి కనపడేలా తెరవడం, అందులో నీట్గా ప్యాక్ చేసి ఉన్న సరికొత్త వంద రూపాయల కట్టలు, ఇవన్నీ కలిపి హాస్పిటల్ సూపరింటెండెంట్ని మహా మంచి బాలుడు రాముగా మార్చేశాయి. పోస్టుమార్టం రిపోర్ట్ సంగతి జాగ్రత్త, ఉన్నది ఉన్నట్లు రాయాలి, ఒక్క అక్షరం పొల్లుపోకూడదు అన్నాడు రాజా. బుద్ధిగా బుర్ర ఆడించాడు సూపరింటెండెంట్. తర్వాత జస్వంతరావు వైపు తిరిగాడు డైమండ్ రాజా. సో ఇంక మీ దారి మీది, నా దారి నాది అన్నాడు షేక్ హ్యాండ్ ఇస్తూ. నిర్ఘాంతపోయాడు జస్వంతరావు. అదేమిటి అన్నాడు. అదంతే, నాకింకా చాలా పని ఉంది. ఇక్కడ భార్గవ్ పోస్టుమార్టం రిపోర్ట్ సంగతి చూడాలి. అక్కడ పోలీసులు కేసు రిజిస్టర్ చేసుకునేటట్లు చూడాలి. మా లొకాలిటీకెళ్ళి మా వాళ్ళకి ధైర్యం చెప్పాలి, ముఖ్యంగా భార్గవ్ తల్లి శాంతమ్మకి. అవన్నీ మన వాళ్ళు చూసుకుంటారు. మీరు అర్జెంటుగా ఎస్టేట్కు వచ్చి మీ ఆస్తులు స్వాధీనం చేసుకోవాలి, లేకపోతే కొంపలు మునిగిపోతాయి అన్నాడు జస్వంతరావు. ఓహో అన్నాడు డైమండ్ రాజా విసుగ్గా. మీ ధోరణి ఏమాత్రం మారినట్లు లేదే. ఎస్టేట్లేమిటి, ఆస్తులేమిటి, అంతా హంబగ్. నో యంగ్ మ్యాన్, నేను చెబుతున్నవి అక్షర సత్యాలు అన్నాడు జస్వంతరావు స్థిరంగా. నేను నమ్మలేను అన్నాడు Raja. But it is true అన్నాడు జస్వంతరావు ఒత్తి పలుకుతూ. హఠాత్తుగా అన్నాడు రాజా, నేనే వారసుడినని మీకేమిటి నమ్మకం? అసలు మీకెలా తెలిసింది? ఒకసారి ఇటువైపురా అన్నాడు జస్వంతరావు. ఇద్దరూ ఒకవైపుకి నడిచారు. కోటు జేబులోంచి ఒక ప్లాస్టిక్ కవర్ తీశాడు జస్వంతరావు. అందులో కొన్ని పురాతనమైన పత్రాలు ఉన్నాయి. పసుపచ్చగా మారిపోయి తాకితే విరిగిపోయేటంత పెళుసుగా కనపడుతున్నాయి అవి. వాటి మీద కరక్కాయ సిరాతో రాసిన అక్షరాలు కనపడుతున్నాయి. ఒక పత్రం తీసి రాజాకి అందించి చదువు అన్నాడు జస్వంతరావు. పాతకాలపు కలిపిరాత, చదవడం చాలా కష్టంగా ఉన్నా కూడా కూడబలుక్కుంటూ చదివాడు డైమండ్ రాజా. అది మార్తాండ సింహుడి జమానా తాలూకు జమా ఖర్చుల లిస్టు. రూపాయలలో ఒకటి మహారాజు మార్తాండ సింహుడి స్వంత ఖర్చులు ఒక లక్ష. రెండు మత విషయములు దానములు ఒక లక్ష. మూడు దర్బారు ఖర్చులు ఆరు లక్షలు. నాలుగు ప్రభుత్వోద్యోగుల జీతములు ఒక కోటి ముప్పై మూడు లక్షల పన్నెండు వేల ఎనభై రూపాయలు.
ఐదు. ఐరోపియా సైనికులకు ఆకస్మిక యుద్ధములకు ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది. ఆరు. యుద్ధ సామగ్రి తొంభై ఆరు వేల ఎనిమిది రూపాయలు. ఏడు. ఆయుధములు ఇరవై ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల తొమ్మిది. ఎనిమిది. అశ్విక దళము పద్దెనిమిది వేల తొమ్మిది. తొమ్మిది. లేఖకులకు జీతములు రెండు లక్షల ఎనభై ఐదు వేల ఆరు వందల పన్నెండు. పది. దేవాలయములకు అరవై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు. పదకొండు. అంతఃపుర పండుగలకు పదివేల ఐదు వందల యాభై. పన్నెండు. అన్నసత్రములకు ఎనిమిది వేల ఐదు వందల ఒకటి. పదమూడు. వేగుల మరియు వార్తాహరులు తొమ్మిది లక్షల ఎనిమిది వేల ఐదు వందల ఒకటి. పద్నాలుగు. దుర్గములందు ఉండు ఉద్యోగుల వ్యయము రెండు లక్షల నలభై రెండు వేల నలభై. పదిహేను. రాజాంతపుర వ్యయము ఒక లక్ష ముప్పై ఒక్క వేల రెండు వందల ఎనభై తొమ్మిది. పదహారు. మహారాణి సిద్ధేశ్వరి మహాదేవి స్వంత ఖర్చులు నాలుగు లక్షల పాతిక వేలు. పదిహేడు. ఈ ఎంట్రీ కొట్టివేసి ఉంది. పద్దెనిమిది. యువరాజు ప్రచండ భైరవుడి స్వంత ఖర్చులు రెండు లక్షల ఎనభై వేలు. చదివి ప్రశ్నార్థకంగా జస్వంతరావు వైపు చూశాడు రాజా. మహారాణి పేరుకి యువరాజు పేరుకి మధ్య ఒక పేరు కొట్టేసి ఉండడం గమనించావా అన్నాడు జస్వంతరావు. అవును అన్నాడు డైమండ్ రాజా. ఇంకో ఫర్మానా చూపించాడు జస్వంతరావు. దసరా వేడుకల సందర్భాల్లో ఎలాంటి ఏర్పాట్లు చేయాలో, రాచ కుటుంబీకులకి జరగవలసిన మర్యాదలు లాంఛనాలు అన్నీ సవిస్తరంగా రాసి ఉన్నాయి. అందులో కూడా మహారాణి పేరుకి యువరాజు పేరుకి మధ్య ఉన్న ఇంకో పేరుని ఎవరో కసిగా కొట్టేసినట్లు కనపడుతోంది. ఇంకో రెండు పురాతన పత్రాలు చూపించాడు జస్వంతరావు. వాటిల్లో కూడా ఒక పేరు కొట్టేసి ఉంది. వీటన్నిటినీ చూసి నువ్వేం గ్రహించావు? సింపుల్, ఒక పేరు ప్రతి పత్రంలోనూ కొట్టేసి ఉంది అన్నాడు రాజా. ఆ పేరు కొట్టేసి ఉన్న పత్రాలు అన్నీ ఒక్కసారిగా నీకు చూపించడం వల్ల నీకు కనిపెట్టడం తేలిక అనిపించింది. కానీ ఎస్టేట్ తాలూకు లక్షోపలక్షల పత్రాలలో ఈ విషయాన్ని గ్రహించడానికి నాకెన్నో ఏళ్లు పట్టింది అన్నాడు జస్వంతరావు. సో అన్నాడు రాజా. మార్తాండసింహుడి పరిపాలనలో ఎవరో ఒక వ్యక్తి తాలూకు స్మృతి చిహ్నాలని కూడా మిగలకుండా రూపుమాపాలనే ప్రయత్నం అతి తీవ్రంగా జరిగినట్లు అనిపిస్తుంది. ఆ విషయాన్నే దృష్టిలో పెట్టుకుని శోధించగా ఎస్టేట్ పేపర్స్లో ఇది నాకు దొరికింది అని శిథిలావస్థలో ఉన్న ఇంకో పత్రం చూపించాడు జస్వంతరావు.
అన్నా పంతులు అనే ఒక బ్రాహ్మణ పూజారి మహారాజా వారి దివ్య సముఖమునకు రాసుకున్న విన్నపాల తాలూకు పత్రం అది. కరక్కాయ సిర అక్కడక్కడ వెలిసిపోయినట్లు ఉంది. చదవడం మొదలెట్టాడు రాజా. శ్రీ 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 అరివీర భయంకర చండ ప్రచండ రాయరగండ సూర్యతేజ సమాన సాక్షాత్ వైష్ణవంశ సంభూతులైన శ్రీ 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 మార్తాండసింహ మహారాజులుంగారి దివ్య సముఖమునకు భరద్వాజస గోత్రీకుడును కిష్టపంతుల చైనుల గారి ద్వితీయ పుత్రుడును అగు అన్నాపంతులు సేయంగల విన్నపములు. తమ కటాక్ష వీక్షణ ప్రసారము చేత ఈ గ్రామంలోని యావన్ మందియును సుభిక్షితంగా నుండిరి. ఉత్తరం మొత్తం అలా ఏవేవో స్తోత్ర పాఠాలు విన్నపములు ఉన్నాయి అంతే. ఏమిటది అన్నట్లు ప్రశ్నార్థకంగా జస్వంతరావు వైపు చూశాడు. జస్వంతరావు చెప్పడం మొదలెట్టాడు. ఆ పత్రం పూర్తిగా లేదు. నిజానికి సగం చిరిగిపోయిన పత్రం ఇది. లక్షోపలక్షల పత్రాలు తిరగవేయగా నాకు ఇంకో కాగితం ముక్క కనపడింది. అది దీని తాలూకు రెండో సగం అని ఇంకో పత్రం అందించాడు జస్వంతరావు. దాన్ని చదవడం మొదలెట్టాడు రాజా. అందులో ఇలా ఉంది. యువరాణులుంగారు అయిన శ్రీ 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 రాజనందినీదేవి తమకు ప్రభువులు దయచేయు వార్షిక భత్యం మొత్తం మూడు లక్షల రూపాయలును తమ సొంతమునకు వెచ్చించక మా గ్రామమునకు ఇలవేల్పు అయిన శ్రీ వేణుగోపాలస్వామి వారికి కైంకర్యము చేయునటులా ఆనతించితిరి గనుకను అందులకు మా ఊరి ప్రజానీకము యావత్ మంది మహదానందము పొందిన వారై యువరాణి వారిని చిరంజీవులుగా ఆశీర్వదించి వారు మక్కువ పడిన యువకిషోరము శ్రీ శౌరి నాయకుడితో మా గ్రామములోని శ్రీ వేణుగోపాల స్వామి వారి సన్నిధిలోనే కళ్యాణమాడునట్లు శుభాశీస్సులు తెలియచేయుచుండిరి. మంగళం మహాత్. విజిలేశాడు రాజా. సో మీరు చెప్పిన రాజమ్మ శౌరిల కథ, వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడం, శౌరి దేశభక్తి, అతను ఇంగ్లీష్ వారి మీద తిరగబడ్డం, బ్రిటిష్ వారికి తొత్తైన రాజు మార్తాండసింహుడు వాళ్ళిద్దరికీ దేశ బహిష్కార శిక్ష విధించడం, ఇదంతా నిజమేనన్నమాట. రాజ్యం నుంచి ఆమెను బహిష్కరించిన తర్వాత రాజమ్మ ఉరఫ్ రాజనందిని పేరు కూడా పత్రాలలో ఎక్కడా లేకుండా చేసే ప్రయత్నం జరిగిందన్నమాట. అందుకే రాజనందిని అని రాసి ఉన్న ప్రతి చోట దానిని కొట్టేశారు. యామ్ I correct అన్నాడు రాజా. అవును, శౌరి రాజమ్మల సంగతి నేను ఈ విధంగా కనుక్కోగలిగాను. ఇక నువ్వు వాళ్ల సంతానమని ఎలా తేలిందో అదంతా ఇంకో పెద్ద కథ.
దానికి ఇప్పుడు టైం లేదు. నువ్వు తక్షణం రాణీపూర్ ప్యాలెస్కి రావాలి అన్నాడు జస్వంతరావు. కొద్ది క్షణాల పాటు పరాకులో అసలు సంగతి మర్చిపోయాను. ప్యాలెస్కి వస్తే చంపుతామని, అది బెదిరింపు కాదని హెచ్చరిక అని తెలియజేయడానికే భార్గవ్ని చంపుతున్నామని వాళ్ళెవరో చీటీ రాసి భార్గవ్ జేబులో పెట్టారు కదూ, వాళ్ల సంగతి ముఖ్యం, పదండి తేల్చుకుందాం అన్నాడు రాజా కసిగా. సిక్స్ డోర్ మెర్సిడీస్ కార్ అప్పటికే రెడీగా నిలబడి ఉంది. అందులో ఎక్కారు రాజా, జస్వంతరావు. కారు ఎక్కి ఎక్కగానే డబ్బుల వల్ల వచ్చే ఇబ్బందులు ఎలా ఉంటాయో జీవితంలో మొట్టమొదటిసారిగా అర్థమైంది రాజాకి. ఏం జరిగిందంటే, డైమండ్ రాజా కారుని సమీపించేలోగానే వినయంగా కార్ డోర్ని తెరిచి పట్టుకున్నాడు బట్లర్ అయిన ఫ్రాన్సిస్ యంగ్ హస్బెండ్. అతను ఆంగ్లో ఇండియన్. అనేకమైన ఇంగ్లీష్ పేర్లు మనకి చాలా చిత్రంగా వినపడతాయి. అండర్టేకర్ అంటే అంత్యక్రియలు చేయించేవాడు, వుడ్ కొయ్య, వుడ్ హౌస్ కొయ్య ఇల్లు, అండర్ హిల్ కొండ కింద, వైట్ నైట్లాక్ బేకన్ పంది మాంసం వగైరా వగైరాలు. సర్ ఫ్రాన్సిస్ యంగ్ హస్బెండ్ అనే ఒక ఇంగ్లీష్ భౌగోళిక శాస్త్రజ్ఞుడు ఉండేవాడు. ఆయన పేరే పెట్టారు మన బట్లర్కి. డైమండ్ రాజా కారు దగ్గరికి రాగానే నడుం దగ్గర నుంచి ముందుకు వంగి అభివాదం చేశాడు బట్లర్ యంగ్ హస్బెండ్. కారులో ఎక్కి కూర్చున్నాడు రాజా. రాజాతో పాటే ఆస్థాన వైద్యుడు కూడా కారు ఎక్కి రాజా భుజం దగ్గర ఆయన గాయానికి ఫస్ట్ ఎయిడ్ చేసి కట్టుకట్టాడు. సీట్లో వెనక్కు వాలి కర్చీఫ్తో నుదురు తుడుచుకోబోయాడు రాజా. తక్షణం అలో మీ సార్ అని తనే ఒక ఫ్రెష్ కర్చీఫ్ తీసి నుదురు తుడిచాడు butler young husband. Thank you అన్నాడు రాజా. అంటూనే రేగిపోయిన తన జుట్టుని రెండు చేతులతో వెనక్కి తీసుకోబోయాడు. అలో మీ సార్ అంటూ ఒక పాకెట్ కోంబ్ తీసి రాజా తల దువ్వాడు యంగ్ హస్బెండ్. ఈ కొత్త యజమాని తరహా అతనికి బొత్తిగా అర్థం కాలేదు. తన పాత యజమాని లేట్ విక్రమదేవరావు గారికి తనే కుడి భుజంలా ఉండి అన్ని పర్సనల్ పనులు చేసి పెడుతూ ఉండేవాడు. అందుకు తగిన మెప్పు లభించేది కూడా. షర్టు దులుపుకోబోయాడు రాజా. తక్షణం యంగ్ హస్బెండ్ తన అలవాటు కొద్దీ అలర్ట్ అయిపోయి రాజాని ఫర్నిచర్ దుమ్ము దులిపినట్లు దులపడం మొదలుపెట్టాడు. ఉరిమి చూశాడు రాజా. దాంతో వెనక్కి తగ్గాడు యంగ్ హస్బెండ్. తను ఎక్కడ తప్పు చేశాడో అతనికి బొత్తిగా అర్థం కాలేదు. లేట్ విక్రమదేవరావు గారు తన సర్వీసెస్ని తెగ మెచ్చుకునేవారు కూడా. ఈ కొత్త రాజాగారికి మాత్రం ఎందుకో తన సేవలు నచ్చడం లేదు.
తను డిగ్రీ పూర్తి చేశాక లండన్లో ఐవోర్ స్పెన్సర్స్ బట్లర్ స్కూల్లో చేరి శిక్షణ పొందాడు. అక్కడ ట్రైనింగ్ ఫీజు దాదాపు రెండు లక్షల రూపాయలు. ఆ స్కూల్లో ట్రైనింగ్ అయిన వాళ్ళకి నెలకి పది నుంచి పదిహేను వేల రూపాయల దాకా జీతం ఇస్తారు. దాంతోపాటు ఫ్రీగా రూము, భోజనం, కారు కూడా ఇస్తారు. ఒకవేళ మార్షల్ ఆర్ట్స్ కూడా నేర్చుకుని ఉండి బాడీగార్డ్ డ్యూటీ కూడా చేయగలిగితే నెలకి పాతిక వేల పైనే ఆదాయం వచ్చే ఆస్కారం ఉంది. ఇక్కడ ట్రైనింగ్ అయిన బట్లర్లు సాధారణంగా రాజుల దగ్గర, రాణుల దగ్గర పనిచేస్తుంటారు. తను బట్లర్ స్కూల్లో నేర్చుకున్న విషయాలు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకున్నాడు యంగ్ హస్బెండ్. అసలు బట్లర్ అంటేనే బాటిల్స్ అంటే డ్రింక్స్ తెచ్చి అందించేవాడు అని అర్థం. బట్లర్ని ఉంచుకోవడం మల్టీ మిలియనీర్లకు ఒక స్టేటస్ సింబల్. యంగ్ హస్బెండ్కి బట్లర్ స్కూల్లో నేర్పించిన స్పెషల్ లెసన్స్ ఏమిటంటే, వాళ్ళ ట్యూటర్ ఒకరోజు యంగ్ హస్బెండ్ని అడిగాడు, ఇదిగో యంగ్ హస్బెండ్, మీ యజమాని భార్య ఊరికెళ్ళిందనుకో, పొద్దున్నే నువ్వు మీ యజమాని గారికి బెడ్ కాఫీ ఇవ్వడానికి ఆయన గారి గదిలోకి వెళ్తావు. ఆయన గారి పక్కలో ఆయన గారి పక్కనే పరాయి స్త్రీ ఒక ఆమె పడుకుని ఉంటుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? కాఫీ ట్రే బెడ్ పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టేసి విండో కర్టెన్లు ఓపెన్ చేస్తాను సార్. ఆమె బట్టలు సరిగా లేనట్టుగా ఉండి నీకు గుడ్ మార్నింగ్ చెబితే ఆమె కళ్ళల్లోకి మాత్రమే చూస్తూ గుడ్ మార్నింగ్ మేడం అని చెబుతాను సార్. వంకర చూపులు చూడవు కదా? Never sir. Good. బట్లర్లు ప్రవర్తించవలసిన పద్ధతి అది. అలాంటి పాఠాలు ఎనభై ఆరు ఉన్నాయి వాళ్ళ సిలబస్లో. పొద్దున్నే వచ్చిన న్యూస్ పేపర్ని ఏమాత్రం మడతలు లేకుండా జాగ్రత్తగా ఇస్త్రీ చేసి ఫ్రెష్గా యజమానికి అందించడం, వైన్ ఒక పద్ధతి ప్రకారం సర్వ్ చేయడం, గెస్టులు ఎవరన్నా తప్ప తాగేస్తే వారిని సమర్యాదగా ఇంటికి పంపించేయడం వగైరా వగైరా.